మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. March మార్చి నెలలో ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతూ ఉన్నది, చివరి మాసం ఉగాదికి. సో ఇదే మార్చిలో షష్టగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. షష్టగ్రహాలు మీనరాశిలో కలవడం జరుగుతున్నది ఇదే మార్చి నెలలో. మరి ఈ యొక్క మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఒకటే చెప్తున్నాను, అందరూ కూడా ముఖ్యంగా గోచారం వేరు, గ్రహచారం వేరు. గోచారంలో గ్రహాలు మారుతూ ఉంటాయి. గ్రహచారంలో మనం జన్మించినటువంటి సమయానికి ఎలాంటి గ్రహస్థితి అయితే ఉందో అదే గ్రహస్థితి మనకు ఉంటుంది. నడిచేటువంటి దశ అంతర్దశలు ఏమైతే ఉన్నాయి దాన్ని బేస్ చేసుకొని గడిచిన కాలము, గడుస్తున్నటువంటిది, రేపు రాబోయేటువంటిది, మంచి చెడు వందకు వంద పర్సెంట్ కూడా కళ్ళకు కట్టినట్టుగా కూడా అందరికీ మనం చెబుతూ ఉన్నాం. Number of calls, number of direct appointments వారందరికీ కూడా ఇది జరిగింది, ఇది జరుగుతూ ఉంది, ఇది జరగబోతూ ఉంది అని వందకు వంద పర్సెంట్గా మనం వారిని అడగడము, వారు నిజమే గురువు గారు అని చెప్ చెప్పడము ఎంతో అంటే ఎంతో ఆనందదాయకంగా నాకు మీతో పంచుకోబుద్ధి అవుతుంది. సో ఖచ్చితంగా అపాయింట్మెంట్ అనేటువంటిది ఉంటుంది, అది గ్రహించుకోవాలి. ఎందుకు అంటే వందకు వంద పర్సెంట్ కూడా ఏది కూడా ఫ్రీగా ఆశించకూడదు మనము ఎవరేమైనా కూడా. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి, అపాయింట్మెంట్స్ బుక్ చేసుకోండి. వన్స్ నన్ను కలిసిన తర్వాత నన్ను కలవక ముందు అనేటువంటిది ఖచ్చితంగా మీ జీవితంలో అనేటువంటిది ఉంటుంది. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఆల్ the best. వృశ్చిక రాశి వారికి వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల ఇది అనూహ్యమైనటువంటి నష్టాలను తెచ్చిపెట్టేటువంటి మాసంగా కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి. తీవ్రమైనటువంటి ప్రమాదాలు, తగాదాలు, కొంత మీకు మీ స్థాయికి సరిపోని ఆడవారితో కొంత గొడవలు, అది కొంత విపరీతమైనటువంటి బ్యాడ్ నేమ్కు మిమ్మల్ని గురి చేసేటువంటి పరిస్థితి. అదేవిధంగా మనసు చంచలంగా ఉండకుండా ఉండే పరిస్థితి ఉంది. ఇక్కడ శ్రమ అధికంగా కనబడుతూ ఉంది. ఎంత శ్రమించినా కూడా ఫలితం లేదు. తల్లిదండ్రులకు కొంత బాధ, అదేవిధంగా సంతానానికి సంబంధించినటువంటిది కొంత ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి శుభంగా ఉంది. విందు భోజన ప్రాప్తి, ధన ధాన్య లాభాలు, సేవా లాభములు, అదేవిధంగా మీరు చేసేటువంటి సేవలను గుర్తించి ఓ నలుగురు మీకు గుడ్ నేమ్ ఇవ్వడం కానీ మీకు సహాయపడడం కావచ్చును, ఇలాంటివి ఉన్నవి. మీరు చేసే మంచి కార్యక్రమాల వల్ల మీ తల్లిదండ్రులు ఎంతో ఆనందపడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. అదేవిధంగా అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా కార్యసిద్ధి, శారీరక సౌఖ్యము, చక్కటి ఆరోగ్యము, అధికార సందర్శనము, ఎవరైతే అధికారులు ఉన్నారో వారు కొంత సందర్శించే పరిస్థితి ఉంది. జాగ్రత్త. సంపూర్ణమైనటువంటి ఆనందంగా కనబడుతుంది ఈ యొక్క మాసం. ఇంకా అదేవిధంగా చూసుకున్నట్టయితే కొంత ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్తో తిరిగేటువంటి వారికి గడ్డు కాలం అని చెప్పి చెప్పుకోవచ్చును. అదేవిధంగా కొంత మనకు స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఏర్పడే పరిస్థితి ఉంది. అకారణంగానే కొన్ని కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. కొంత ఆదరణ లోపము, మిమ్మల్ని ఎవరైతే ఆదరించాలని చూస్తున్నారో ఆదరించేటువంటి సందర్భాలలో కొంత మీకు ఆదరణ అనేటువంటిది ఉండకుండా ఉండే పరిస్థితి ఉంది. తీవ్రమైనటువంటి స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ గోచరిస్తూ ఉన్నవి, జాగ్రత్తగా ఉండండి. దీంతో పాటుగా మనకు ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ ల్యాండ్కు సంబంధించినటువంటి ఏదో ఒక పని ముందుకు వెళ్ళబోతూ ఉన్నది. తప్పకుండా కూడా చక్కటి పుణ్యము, కీర్తి, ఆరోగ్యము, ధనాదాయము, అదేవిధంగా స్త్రీ సుఖాలు అన్నింటా కూడా స్త్రీ సుఖము, గృహమునందు శుభకార్య నిర్వహణ, ఇలా అన్ని ఎంతో శుభంగా కనబడుతున్నాయి. ఇక గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్ కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వారికి తప్పకుండా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కొంత నమ్మక ద్రోహము కలిగేటువంటి పరిస్థితి ఉంది. ధన నష్టము కనబడుతూ ఉంది. శత్రువుల వలన కొంత భయము కనబడుతుంది. ఆలోచన ఏదైతే ఉందో అది కొంత హీనంగా, అంటే చక్కగా ఆలోచించుకునేటువంటి వారు మీరే కొంత ఆలోచన హీనంగా మారేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ. సో మొత్తం మీద రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు కూడా ఎంతో ఇబ్బందికరంగా నడుస్తూ ఉన్నది. ఇరవై ఐదులో మనకు మార్ ఏప్రిల్ తర్వాత కొంత అనుకూలంగా మాత్రం ఉండబోతున్నది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. సో ఇంకొక రెండు నెలలు చాలా అంటే చాలా ఓపికగా ఉండేటువంటి పరిస్థితిగా మీరు ఆలోచించుకోండి. కొంత ఓపికగా ఉండండి. All the best. Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. March మార్చి నెలలో ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతూ ఉన్నది, చివరి మాసం ఉగాదికి. సో ఇదే మార్చిలో షష్టగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. షష్టగ్రహాలు మీనరాశిలో కలవడం జరుగుతున్నది ఇదే మార్చి నెలలో. మరి ఈ యొక్క మార్చి నెలలో ద్వాదశ రాశుల వారికి ఒకటే చెప్తున్నాను, అందరూ కూడా ముఖ్యంగా గోచారం వేరు, గ్రహచారం వేరు. గోచారంలో గ్రహాలు మారుతూ ఉంటాయి. గ్రహచారంలో మనం జన్మించినటువంటి సమయానికి ఎలాంటి గ్రహస్థితి అయితే ఉందో అదే గ్రహస్థితి మనకు ఉంటుంది. నడిచేటువంటి దశ అంతర్దశలు ఏమైతే ఉన్నాయి దాన్ని బేస్ చేసుకొని గడిచిన కాలము, గడుస్తున్నటువంటిది, రేపు రాబోయేటువంటిది, మంచి చెడు వందకు వంద పర్సెంట్ కూడా కళ్ళకు కట్టినట్టుగా కూడా అందరికీ మనం చెబుతూ ఉన్నాం. Number of calls, number of direct appointments వారందరికీ కూడా ఇది జరిగింది, ఇది జరుగుతూ ఉంది, ఇది జరగబోతూ ఉంది అని వందకు వంద పర్సెంట్గా మనం వాళ్ళని అడగడము, వారు నిజమే గురువు గారు అని చెప్ చెప్పడము ఎంతో అంటే ఎంతో ఆనందదాయకంగా నాకు మీతో పంచుకోబుద్ధి అవుతూ ఉన్నది. సో ఖచ్చితంగా అపాయింట్మెంట్ అనేటువంటిది ఉంటుంది, అది గ్రహించుకోవాలి. ఎందుకు అంటే వందకు వంద పర్సెంట్ కూడా ఏది కూడా ఫ్రీగా ఆశించకూడదు మనము ఎవరేమైనా కూడా. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి, అపాయింట్మెంట్స్ బుక్ చేసుకోండి. వన్స్ నన్ను కలిసిన తర్వాత నన్ను కలవక ముందు అనేటువంటిది ఖచ్చితంగా మీ జీవితంలో అనేటువంటిది ఉంటుంది. ఛాలెంజ్ చేసి చెప్తున్నా. All the best.